Hi friends, welcome to my channel. గుండె నిండా గుడి గంటల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా అయితే బాలుతో చెప్తూ ఉంటుంది, నేను ఈరోజు మాణిక్యాన్ని చూశాను, అదేనండి రోహిణి వాళ్ళ మేనమావని చూశాను అని అంటూ ఉంటుంది మీనా. ఏంటి రాజమండ్రిలో చూసావా అని బాలు అడుగుతూ ఉంటాడు. అవునండి, నేను పూలు ఇచ్చేసి వస్తూ ఉంటే తనకు షాపులో కూడా పూలు ఇవ్వమని పూజ చేయమని రోహిణి అయితే ఫోన్ చేసింది అని మీనా అనేసరికి అప్పుడే ఇక బాలు అయితే, అసలు నువ్వెళ్ళి వాళ్ళకి పువ్వులు ఇచ్చి పూజ చేయడం ఏంటి, వేరే వాళ్ళని చూసుకోమను, వేరే చోట పువ్వులు కొనుక్కొచ్చుకోమను అని బాలు అయితే అంటూ ఉంటాడు. నేను చెప్పడం ఇంకా అవ్వలేదండి అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే బాలు, నాకు కోపంగా ఉన్నప్పుడు నోట్లో నుంచి వస్తున్న మాట ఆగదు మీనా, ఇక ఒకవేళ ఆగితే మాత్రం ఇంకా కోపం ఎక్కువైపోతుంది అని బాలు అయితే అంటూ ఉంటాడు. మీనా అయితే, నేను చెప్పేది పూర్తిగా వినండి, అప్పుడే నేను మాణిక్యాన్ని చూశాను, అదే రోహిణి వాళ్ళ మేనమావని చూశాను అని అంటూ ఉంటుంది మీనా. అతన్ని వెంబడిస్తూ నేను వెళ్ళాను, కానీ తప్పించుకున్నాడు. నన్ను చూసి కావాలని తప్పించుకున్నాడు. నాకు బాగా తెలుసు నేను ఎక్కడ తనని పట్టుకుంటానో తనతో మాట్లాడతానని నన్ను తప్పించుకుని వెళ్ళిపోయాడు అని మీనా అయితే చెప్తుంది. అప్పుడే ఇక బాలు అయితే, ఒకవేళ నువ్వు మనుషులు పోని మనుషులు ఉంటారు కదా, అలాగే ఏమన్నా రోహిణి వాళ్ళ మేనమావ లాంటి వాడిని చూసావేమో అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక మీనా అయితే, ఇదే విషయాన్ని నేను రోహిణిని అడిగానండి, అడిగితే తను తడబడిపోయింది, అసలు సమాధానం చెప్పలేకపోయింది, చాలా టెన్షన్ కూడా పడింది అని రోహిణి గురించి చెప్తూ ఉంటుంది మీనా. నాకెందుకో అతను ఇక్కడే ఉన్నాడని అనిపిస్తుంది. అప్పుడే ఇక రోహిణి అయితే తన గదిలోకి వెళ్తూ ఉండగా రోహిణి గురించి మీనా బాలు మాట్లాడుకోవడం విని గుమ్మం దగ్గరే ఆగిపోయి చాటుగా వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణి వాళ్ళ మాటలు వింటూ ఉండగా బాలు అయితే, నాకు ముందు నుంచి పార్లర్ మీద అమ్మ మీద అనుమానంగానే ఉంది, తను ఏదో నిజాన్ని దాచిపెడుతుంది. అంటే వాళ్ళ మావయ్య మలేషియాలో కాకుండా అండర్ గ్రౌండ్లో కాకుండా ఇదిగో ఇక్కడే ఉన్నాడనమాట. ఇక్కడే ఉండి అతను ఏం చేస్తున్నాడో తెలుసుకోవాలి. అతను నిజంగానే ఏ మటన్ కొట్టేవాడో అయ్యుంటాడో, ఎందుకంటే ప్రతిసారి కూడా మాట్లాడే భాష ఆ మటన్ కొట్టువాడు భాషలాగే ఉంటుంది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. మీరు చెప్తుంది నిజమేనండి, అసలు ఈ ఊళ్ళో ఉంటున్న వ్యక్తిని ఎక్కడో అండర్ గ్రౌండ్లో ఉన్నాడు, కలకత్తా వెళ్ళి అక్కడికి నుంచి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయాడంటూ మొత్తం అందరి ముందు కూడా చెప్పింది కదా రోహిణి, మరి అతను ఊళ్ళోకి వచ్చిన విషయాన్ని ఎందుకు చెప్పలేదో అర్థం కావడం లేదో అని అంటూ ఉంటే ఏముంది, తప్పించుకోవడానికి చూస్తుంది. ముందు నుంచి కూడా వాళ్ళ నాన్న ఎవరో ఎలా ఉంటాడో ఏంటో మాకెవ్వరికీ కూడా తెలియదు. వాళ్ళ నాన్న ప్రస్తావన తీసుకొచ్చినప్పుడల్లా కూడా మలేషియా మావయ్యని గురించి బయట పెడుతుంది తప్ప వాళ్ళ నాన్న గురించి ఒక్కసారి కూడా ఎవరికి నిజాలు చెప్పలేదు. కనీసం వాళ్ళ నాన్నతో వీడియో కాల్లో కూడా మా అమ్మ చేత మాట్లాడించలేదు. వాళ్ళ నాన్న పేరేంటో కూడా ఇప్పటి వరకు తెలియదు. ఏదో మొత్తానికి నిజాన్ని దాచిపెడుతుంది, దాన్ని కనిపెడతాను అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రోహిణి అయితే వామ్మో వీళ్ళిద్దరికీ అనుమానం వచ్చినట్టుంది అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు ఎలా కనిపెడతారండి, సాక్ష్యాలు లేకుండా మనం ఏం చెప్పినా కూడా ఇంట్లో ఎవ్వరూ కూడా నమ్మరు. పైగా రోహిణి అయితే ఇంకా కూడా మన మీద అత్తయ్యకి ఎక్కిస్తుంది తప్ప అసలు కూడా అత్తయ్యని నమ్మించదు అని అంటూ ఉంటుంది మీనా. అందుకే ముందు మావయ్యకి ఈ విషయం చెప్దాము అని అనగానే మా నాన్నకి చెప్పాలన్నా మన దగ్గర సాక్ష్యాలు ఉండాలి మీనా, నేను అందుకే ఇప్పుడు సాక్ష్యాల కోసం మొత్తం కూడా వెతుకుతాను అని అంటూ ఉంటాడు బాలు. ఏం చేస్తారండి అని మీనా అయితే అడుగుతూ ఉంటుంది. మా డ్రైవర్ల అసోసియేషన్స్ గ్రూపులో అతను ఊర్లోకి వచ్చినప్పుడు ఫోటోలు ఉన్నాయి కదా, ఆ ఫోటోని అక్కడ పెడతాను, వాట్సాప్లో గ్రూప్లో పెడతాను, ఇతను ఎక్కడ కనిపించినా కూడా చెప్పమని అంటాను. అప్పుడు డ్రైవర్లు నాలుగు వైపులకి వెళ్తారు కాబట్టి ఎక్కడ ఈ మాణిక్యం కనిపించినా నా దగ్గరికి తీసుకొస్తారు, ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అప్పుడు అతన్నే తీసుకువచ్చి అందరి ముందు నిలబెట్టి పార్లలమ్మ ఆడుతున్న నాటకాన్ని బయట పెడతాను అని బాలు అయితే అంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. ఇక షాక్ అయిపోతూ వామ్మో వీళ్ళిద్దరికీ కూడా అనుమానం వచ్చింది, వీళ్ళ అనుమానం పోగొట్టాలంటే నేనేదొకటి చెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. ఉదయం అవుతుంది. సత్యం ప్రభావతి ఇద్దరు కూడా హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడే ఇక శృతి అలాగే రవి ఇద్దరు కూడా కిందకి దిగొస్తూ ఉంటారు. కాఫీ ప్రభావతికి చేతికి ఇచ్చి మీరు కూడా కాఫీ ఏమన్నా తాగుతారా అని శృతిని రవిని అడుగుతూ ఉంటుంది మీనా. ప్లీజ్ మీనా వెళ్ళి తీసుకురా అంటూ ఇక శృతి అయితే చెప్తుంది. మీనా కాఫీ తీసుకురావడానికి అయితే వెళ్తుంది. అప్పుడే ప్రభావతి శృతిని అడుగుతూ ఉంటుంది, ఏంటి వాళ్ళ లేటుగా లేచారు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే శృతి అయితే వీడి వల్ల రాత్రంతా నిద్రలేదా అంటే ఒక్కటే బాడీ పెయిన్స్ అని అంటూ ఉంటుంది శృతి. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు ప్రభావతి, సత్యం అలాగే మీనా కూడా. ఇక రవి కూడా అలాగే ఉండిపోతాడు. అయ్యో అయ్యో, అసలు ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో ఏమీ తెలియచావదు ఈ పిల్లకి, ఇలాంటి మాటలు వినాల్సి వస్తుంది బాబు అంటూ ప్రభావతి తిట్టుకుంటూ ఉంటుంది. ఏ శృతి, నీకు ఎలా మాట్లాడాలో తెలీదా? అసలు శృతి చెప్పింది ఏంటంటే అని అంటూ ఉంటాడు రవి. అప్పుడే ఇక ఆ మాట విని, నేనని ఏమన్నాను రవి, నేనేమీ తప్పుగా అనలేదే ఆంటీ, నేనేమన్నా తప్పుగా అన్నానా? వీడి వల్ల బాడీ పెయిన్స్ వచ్చాయి, నిద్ర పట్టలేదు, వీడు నిద్ర నిద్రపోనివ్వలేదు అన్నాను, దాంట్లో తప్పేముంది చెప్పండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని, ఇక ఆపుతావా శృతి నువ్వు? అమ్మా నువ్వు అపార్థం చేసుకోకమ్మా, అసలు ఏం జరిగిందంటే రాత్రి నిద్రపోతున్న శృతిని లేపి క్రికెట్ మ్యాచ్ చూడమన్నాను, అందుకని తను అలా చెప్తుంది అని అంటూ ఉంటాడు రవి అయితే. అప్పుడే అది విని ఇక ప్రభావతి అయితే, అమ్మా చూడు శృతి, నువ్వు డబ్బింగ్ చెప్తావు, అసలు ఎక్కడ ఏం మాట్లాడాలో ఏమీ తెలియకపోతే ఎలాగమ్మా అని అంటూ ఉంటుంది. ప్రభావతి అయితే, నువ్వు మాట్లాడే మాటలకి ఎన్ని అర్థాలు వస్తాయో తెలుసా అని అనడంతో నేనేమన్నానంటే అని అంటూ ఉంటుంది శృతి అయితే. శృతి ఇలారా, నీకు ఒక విషయం చెప్తాను అని మీనా అయితే శృతిని పిలుస్తుంది. ఇంతలో ఇక మలేషియా దుబాయ్ నుంచి మాణిక్యం ఫోన్ చేసినట్టు వీడియో కాలు, ఇక అందరినీ కూడా దుబాయ్లోనే మాణిక్యం ఉన్నాడని నమ్మించాలని వీడియో కాల్ చేసి అందరి చేత మాట్లాడిపిస్తూ అందరినీ నమ్మించాలని రోహిణి అయితే ప్లాన్ చేస్తుంది. ఇక వీడియో కాల్ చేస్తూ మాట్లాడుతూ కిందకి వస్తుంది. ఎలా ఉన్నారు మావయ్య అని అడుగుతూ ఉంటే, ఇందాకే కదమ్మా పలకరించావు, మళ్ళీ అడుగుతున్నావేంటి, ఏమైంది నీకు అని సత్యం అంటూ ఉంటాడు. అయ్యో నేను మీతో మాట్లాడడం లేదు మావయ్య, మా మేనమామతో మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటే, ఓ మీ మేక మావయ్య అని అంటూ ఉంటాడు రవి. అవును రవి, మా మావయ్యే అని అంటూ ఉంటుంది రోహిణి. అవునా, ఏదేది ఒకసారి చూపించు అని అంటూ ప్రభావతి అయితే ఫోన్ తీసుకుంటుంది. మే మే అంటూ అరుస్తూ ఉంటాడు మేకలాగా మాణిక్యం. ఇక అందరినీ కూడా చూసి మే మే అని అంటూ ఉంటాడు. అప్పుడే అది విని అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఏంటి నేను అలా మాట్లాడుతున్నానని తప్పుగా అనుకోకండి, మలేషియాలో మే అంటే ఎలా ఉన్నారు, హాయ్ అనే అర్థం అని అంటూ ఉంటాడు మాణిక్యం. ఎలా ఉన్నారు మాణిక్యం గారు, అసలు ఇన్ని రోజులు ఏమైపోయారు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఏంటి మావయ్య ఇన్ని రోజులకి మీ మేనకోడలు గుర్తుకొచ్చిందా అని అడుగుతూ ఉంటాడు ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే అవును ఇన్ని రోజులకి నువ్వు గుర్తుకొచ్చావు, అండర్ గ్రౌండ్లో నుంచి నేను మామూలుగా వచ్చేసాను అని అంటూ ఉంటే, అదేంటి అండర్ గ్రౌండ్లో నుంచి వచ్చేసారా, మీ మీద ఉన్న కేసులన్నీ కొట్టేశారా అని అనగానే, అవును బాబు నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకున్నాను, అందుకనే వచ్చేసాను అని అంటూ ఉంటాడు మాణిక్యం. ఇక మాణిక్యం మాటలకి ఇక రవికి శృతికి కూడా అనుమానం అయితే వస్తుంది. అప్పుడే రవి ఫోన్ తీసుకొని అంటూ ఉంటాడు, మీరు అక్కడ ఏ బిజినెస్ చేస్తున్నారు, అసలు మీరెక్కడున్నారు అని అన్నీ కూడా అడుగుతూ ఉంటాడు. మా మావయ్య అక్కడ వేరే బిజినెస్ చేస్తున్నారు అని అంటూ ఉంటుంది. వేరే బిజినెస్ ఏంటంటే కొయ్యడం, వెయ్యడం, తుయ్యడం అంటూ ఇక మేక మాంసంలో ఏం చే కొట్టులో షాపులో ఏం చేస్తాడో అది చెప్తూ ఉంటాడు. అంటే మా మావయ్య ఈ మధ్య పళ్ళ బిజినెస్ పెట్టాడు, జ్యూసు అవన్నీ కూడా చేస్తూ ఉంటాడు, అదే చెప్తున్నాడు అని అంటూ ఉంటే, అదేంటొదినా మీ మావయ్య అండర్ గ్రౌండ్కి వెళ్ళాక ఇప్పుడే కదా నీకు ఫోన్ చేసింది, ఆయన కొత్త బిజినెస్ గురించి నీకు ఎలా తెలిసింది అని రవి అయితే అడుగుతూ ఉంటాడు. రవి అది అది అని తడబడుతూ ఉంటే మా పాపకి నేను మెసేజ్ పెట్టాను అని అంటూ ఉంటాడు మాణిక్యం. అప్పుడే ఆ మెసేజ్ పెట్టారు అని చెప్తూ ఉంటే ఇంతలో ప్రభావతి ఫోన్ తీసుకుంటుంది. ఇక ఫోన్ తీసుకొని మీరిప్పుడు బాగానే ఉన్నారు కదా అని అడుగుతూ ఉంటే, నేను బాగానే ఉన్నాను, మరి మీ బావగారు అదే రోహిణి వాళ్ళ నాన్నగారు జైలు నుంచి ఎప్పుడొస్తున్నారు అని అడుగుతూ ఉంటే, జైలు నుంచి త్వరలోనే మా బావ కూడా బయటికి వస్తాడు, ఎందుకంటే ఒక నెల రోజుల్లో ఆయన ఏ తప్పు చేయలేదని నిరూపణ అయిపోతుంది, నెల రోజుల్లో మళ్ళీ తిరిగి వస్తాడు అని చెప్తూ ఉంటాడు ప్రభావతికి. ఇక నెల రోజుల్లో తిరిగి వస్తాడని చెప్తే తర్వాత నెల రోజుల తర్వాత నన్ను ఈవిడ తినడం మొదలు పెడుతుంది, నాకు తెలియదంటే సరిపోయేది కదా ఈ మాణిక్యం అని తిట్టుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇంతలో బాలు అయితే వస్తాడు. ఎవరు ఆ మేకమావ అని అంటూ ఉంటే, అవునండి అతనే దుబాయ్ నుంచి ఫోన్ చేస్తున్నాడు అని అనగానే, దుబాయ్ నుంచి ఫోన్ చేస్తున్నాడా, మరి నువ్వేమో ఇక్కడే ఉన్నాడు రాజమండ్రిలో కనిపించాడు అని చెప్పావు అని బాలు అంటూ ఉంటే, అదే నాకు అర్థం కావడం లేదండి అని అంటూ మీనా అయితే చెప్ అప్పుడే ఇక మనోజ్ అయితే తీసుకుంటాడు ఫోన్ అయితే. తీసుకున్న తర్వాత ఎలా ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే, బాగానే ఉన్నాను బాబు, నువ్వెలా ఉన్నావు? అవును మొన్న మేము పంపిన డబ్బులు అందాయి కదా అని అడుగుతూ ఉంటే, అందాయి, నేను దా డబ్బులతోనే బిజినెస్ కూడా పెట్టుకున్నాను, ఇప్పుడు బిజినెస్ మ్యాన్ అయ్యాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. మళ్ళీ మీకు మరో ఐదు లక్షలు పంపిస్తాను బాబు అని మాణిక్యం అంటాడు. ఆ మాట విని ఒక్కసారే ప్రభావతి ఐదు లక్షలా అంటూ గుండె పట్టుకుంటుంది. జాగ్రత్త ప్రభావతి, గుండె చేతిలో నుంచి జారిపోతుంది అని అంటూ ఉంటాడు సత్యమైతే. అలాగే అంకుల్ అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక మనోజ్ చేతిలో నుంచి బాలు అయితే ఫోన్ తీసుకుంటాడు. ఫోన్ తీసుకొని ఎలా ఉన్నారు మటన్ కొట్టు మాణిక్యం గారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. మటన్ కొట్టు మాణిక్యం ఏంటి బాబు అని అంటూ ఉంటాడు మాణిక్యం. అదే అదే మీరు మేక భాష మాట్లాడేసరికి నేను కూడా అలా మాట్లాడాల్సి వచ్చింది. అవును మీరు ఎక్కడున్నారు ఇప్పుడు అని అడుగుతూ ఉంటే నేను దుబాయ్లో ఉన్నాను, వెనకాల కనిపించడం లేదా అని అంటూ ఉంటాడు మాణిక్యం. అంటే దుబాయ్లోనే, అంటే మన దేశంలో ఢిల్లీ, బొంబాయి, కలకత్తా ఎలా ఉన్నాయో అక్కడ కూడా సిటీలు ఉంటాయి కదా, మీరున్న ప్లేస్ ఏంటి అని. మరి మీరున్న చోట ఒంటెలు లేవా అని అనగానే ఇది ఎడారి కాదు కదా, సిటీలో ఉన్నాను అని అంటూ ఉంటాడు. అదే ఆ సిటీ పేరేంటి అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక తడబడుతూ ఉంటాడు మాణిక్యం అయితే. ఈ సిటీ పేరేంటో నాకు తెలియదు బాబు, ఉర్దూలో రాసింది కదా అని అంటూ ఉంటాడు మాణిక్యం. పర్వాలేదు, మీరు లొకేషన్ పెట్టండి, లొకేషన్ పెట్టితే మా డబ్బుడమ్మా మీరు ఎక్కడున్నారో ఆ ఊరేంటో ఆ సిటీ పేరేంటో మొత్తం కూడా చెప్తుంది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక వెంటనే రోహిణి అయితే ఇక ఫోన్ అయితే లాక్కోపోతూ ఉంటుంది. అమ్మ పాప ఇక్కడ బా సిగ్నల్స్ లేవు, తర్వాత చేస్తానని ఇక వెంటనే పెట్టేస్తాడు. లొకేషన్ పెట్టమని బాలు అడగంగానే మాణిక్యమైతే అప్పుడే ఇక బాలు అనుమానమైతే ఇక రెట్టింపు అవుతుంది. ఇక బాలు అనుమానం రెట్టింపు అయ్యి తరువాత ఇక అతను ఫోను పెట్టేశాక ప్రభావతి అయితే అంటూ ఉంటుంది, రోహిణి వాళ్ళ నాన్న త్వరలోనే తిరిగి వస్తారు, మళ్ళీ మరొక ఐదు లక్షలు కూడా ఇస్తున్నారు అని అంటూ ఉంటే, అవును వీడు లక్షలు మింగేనాడు కదా, వీడికి లక్షలు చూసేసరికి చాలా ఇదిగా ఉంటుందిలే అని బాలు అయితే అంటూ ఉంటాడు. వాడికి వాళ్ళ అత్తగారు డబ్బులు ఇస్తుంటే కుళ్ళురా కుళ్ళు కుళ్ళిపోతున్నాడు వీడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. వీళ్ళ అత్తగారు ఎప్పుడైనా అంత డబ్బు ఇచ్చిందా ఏంటి అని అనగానే, నా భార్య నేను వెళ్ళి మా అత్తగారి ఇంటి ముందో గుడి ముందో వీడికిలాగా అడుక్కుంటలేదు, కష్టపడి పనిచేసి మా కాళ్ళ మీద మేము నిలబడాలనుకుంటున్నాం అని అంటూ బాలు అయితే చెప్తాడు. కరెక్ట్గా చెప్పావురా అని సత్యం అయితే ప్రభావతికి షాకిస్తాడు. తరువాత మీనా బాలుతో ఇలా అంటూ ఉంటుంది, నేనే అనవసరంగా అనుమానించానేమో అండి, మీకులాగే నేను కూడా అందరినీ అనుమానించాల్సి వస్తుంది. ఆయన ఎక్కడో దుబాయ్లో ఉంటే ఇక్కడ రాజమండ్రిలో నేను ఏదో ఎవరినో చూసి ఎవరో చూశాను అనుకొని ఆయనే అనుకున్నాను అని అంటూ ఉంటుంది మీనా. నువ్వు కరెక్ట్గానే అనుకున్నావు మీనా, ఆయన ఇక్కడే ఉన్నాడు అని అంటూ ఉంటాడు బాలు. అదేంటండి వీడియో కాల్ చేశాడు కదా, దుబాయ్లో ఉన్నట్టు చూపించాడు కదా అని అంటూ ఉంటుంది మీనా. ఈ మధ్యలో గ్రాఫిక్స్లో ఇలాంటివి చాలా జరుగుతున్నాయిలే మీనా, చనిపోయిన వాళ్ళని కూడా పెళ్ళిళ్ళకి తీసుకువచ్చి అక్షంతలు వేయిస్తున్నారు.
ఇప్పుడు ఆయన దుబాయ్లో ఉన్నాడని చెప్పడం పెద్ద గొప్పేమీ కాదు, ఇది కూడా ఏదో గ్రాఫిక్స్ లాంటిదే అని అంటూ ఉంటాడు బాలు. మీరు చెప్పేది నిజమేనంటారా? అవును, చూసావా నిన్న నువ్వు మాణిక్యం గురించి అడగంగానే తడబడుతున్న పార్లలమ్మ వెంటనే ఈరోజు వీడియో కాలు చేయించింది. మరి ఇప్పటి వరకు మామూలు కాలు కూడా చేయని అతను వీడియో కాల్ ఎందుకు సడన్గా చేశాడు? అదే ఈ రోజే ఎందుకు చేశాడు? మామూలు ఫోన్ చేసి రోహిణితో మాట్లాడొచ్చు కదా. అందరి ముందు వాళ్ళ మామయ్యని దుబాయ్లో ఉన్నట్టు పార్లలమ్మ ఎందుకు చూపించింది? దీని వెనకాల ఏదో కుట్రుంది మీనా, ఖచ్చితంగా తెలుసుకుంటాను అని బాలు అయితే అంటూ ఉంటాడు. శృతి అయితే ఫోన్ చూసుకుంటూ రవిని అయితే గుద్దేస్తుంది. అప్పుడే ఇక రవి అయితే, ఏంటి శృతి, ఏంటి ఫోన్లో ఏం చూస్తున్నాను ఇలా గుద్దేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక శృతి అయితే ఇలా అంటూ ఉంటుంది, చూడు ఈ ఫోన్లో అతని భార్యని ఆయన ఎలా ఎత్తుకున్నాడో అని అంటూ ఫోన్లో ఒక వీడియోని చూపిస్తుంది. పాపం ఆవిడకి కాళ్ళు లేవా, లేకపోతే తనేమన్నా ప్రెగ్నెంటా అంటూ చెప్తూ ఉంటాడు రవి. కాదు, భార్య మీద ప్రేమని అలా చూపిస్తున్నాడు అని అనంగానే, అంటే అలా ఎత్తుకుంటేనే భార్య మీద ప్రేమ ఉన్నట్టా అని అనంగానే, అవును నువ్వు కూడా నన్ను ఎత్తుకొని మూడు రౌండ్లు వేస్తే నా మీద ఉన్న ప్రేమ ఉందని నాకు అర్థం, నీకు నా మీద ప్రేమ ఉందని నువ్వు నిరూపించుకోవాలంటే నన్ను ఎత్తుకొని మూడు రౌండ్లు తిప్పు అని అంటూ ఉంటే, వామ్మో ఇప్పుడు నేను తిప్పితే కిందకి కూలబడిపోతాను, నువ్వు మామూలు బరువు ఉంటావా అని అంటూ ఉంటాడు రవి. ఏంటి రవి నేను అంత బరువు ఉంటానా అని అంటూ ఉంటుంది శృతి అయితే. బియ్యం బస్తాలాగా నిన్నెత్తుకొని నన్ను నేను కానీ అస్సలు కూడా తిప్పలేను అని అంటూ ఉంటాడు రవి. అప్పుడే ఇక చూడు రవి, పెళ్ళైన తర్వాత ఇంకా ఇంత సెల్ఫిష్గా ఎలా తయారవుతావు, అదే పెళ్ళికి ముందు ఎత్తుకోమంటే గబగబా ఎత్తుకొని తిప్పేశావు కదా అని అంటూ ఉంటుంది శృతి అయితే. అమ్మ శృతి చాలు కానీ ఎత్తుకొని తిప్పుతానులే అని అంటూ శృతిని ఎత్తుకొని అక్కడే ఉన్న టీపై చుట్టూ తిరుగుతూ ఉంటాడు రవి. అది చూసిన బాలు మీనా ఇక అడుగుతూ ఉంటారు, అయ్యో డబ్బుడమ్మకేమైంది, అలా ఎత్తుకొని తిరుగుతున్నావేంటి, కాలుకేమన్నా ప్యాచర్ అయిందా, కళ్ళు తిరిగి పడిపోయిందా అని బాలు అడుగుతూ ఉంటే, అయ్యో బాలు అదేమీ లేదు, నా మీద ప్రేమని రవి ఇలా ఎత్తుకొని నిరూపించుకుంటున్నాడు అని అంటూ ఉంటుంది శృతి అయితే. అవునన్నయ్య, తన మీద ప్రేమ ఉంటే మూడు సార్లు రౌండ్లు కొట్టాలంట తనని ఎత్తుకొని, అందుకనే ప్రేమ ఉందని నిరూపించుకోవడానికి ఇలా ఎత్తుకొని తిప్పుతున్నాను అని అంటూ ఉంటాడు రవి అయితే. అప్పుడే అయితే ప్రేమ కోసమైతే నేను ముప్పై సార్లైనా తిప్పుతాను అని మీనాని ఎత్తుకొని బాలు కూడా తిప్పుతూ ఉంటాడు. ఇంతలో వాళ్ళిద్దరినీ కూడా చూస్తారు మనోజ్ రోహిణి. ఏంటివి ఇద్దరు అలాగ వాళ్ళని ఎత్తుకొని తిప్పుతున్నారు అని మనోజ్ అనంగానే ప్రేమరా ప్రేమ అని అంటూ ఉంటాడు బాలు. చూసావా మనోజ్, నువ్వు కూడా నన్ను ఎత్తుకో అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణిని కూడా ఎత్తుకొని మనోజ్ కూడా వాళ్ళ వెనకాలే తిరుగుతూ ఉంటారు. ఇంతలో ఇక ప్రభావతి సత్యం గుడికి వెళ్ళి వస్తూ ఉంటారు. ఏంటే అసలు నువ్వు ఎక్కడున్నా సరే తొందరగా కదలవు అని అంటూ సత్యం అంటూ ఉంటాడు. మీరు నన్నేమన్నా ఎత్తుకొని తిప్పుతున్నారా కదలకపోవడానికి నేను అని అంటూ ఉంటే, అవును మరి నిన్ను ఎత్తుకుంటే నేను అక్కడే భూస్థాపితం అయిపోవాల్సిందే అని సత్యం అంటూ ఉంటాడు. ఇక ఇద్దరు కూడా ఇంట్లోకి వచ్చేసరికి అందరూ కూడా వాళ్ళ భార్యలను ఎత్తుకొని తిప్పుతూ ఉంటే అది చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు ప్రభావతి సత్యం. రే ఏంట్రా మగ గర్భవతుల్లాగా ఆ నడకేంటి, వాళ్ళని మీరు ఎత్తుకోవడం ఏంటి అని అంటూ ఉంటే, భార్యల మీద ప్రేమ ఉంటే ఇలా ఎత్తుకొని తిప్పమన్నారమ్మా, అందుకే ప్రేమ చూపిస్తున్నామని మనోజ్ అంటాడు. ఏవండి మీరు కూడా అని అంటూ ఉంటుంది ప్రభావతి. నేను బ్రతికుండాలని నీకు లేదా అని సత్యం అయితే అంటూ ఉంటాడు. తరువాత ఇక అందరినీ కూర్చోబెట్టి సత్యమైతే ఇలా అడుగుతూ ఉంటాడు, మీరు ఇంటి ఖర్చుకి ఎంతెంత ఇస్తారో చెప్పండి, ఇప్పటి వరకు కూడా మీకు మిమ్మల్ని అలాంటి లెక్కలు ఏమీ వెయ్యలేదు కదా అని అడగలేదు కదా అంటూ సత్యం అయితే అడుగుతాడు. అప్పుడే నేను నా భార్య కలిసి పదివేలు ఇస్తాము అని బాలు అంటాడు. మనోజ్ ఎనిమిది వేలు, అలాగే రవి కూడా ఎనిమిది వేలు అని చెప్తాడు. అవి ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా అప్పుడే ఇక రోహిణి అయితే, అదేంటి అందరికన్నా గొప్ప అనిపించుకోవాలని మీరు డబ్బులు ఎక్కువ ఇస్తామని చెప్పారా అని అంటూ ఉంటుంది శృతిని మీనాని. అప్పుడే ఇక శృతి అయితే, మరి నువ్వు అత్తయ్య ముందు గొప్ప తెచ్చుకోవాలని అత్తయ్యకి నెల నెల ఐదు వేలు ఇస్తున్నావు కదా, మరి అది కూడా నువ్వు గొప్పకే ఇస్తున్నావా అని శృతి తిరగబడి అడుగుతూ ఉంటుంది రోహిణినైతే. శృతి అడిగిన దానికి రోహిణి సమాధానం చెప్పలేకపోతుంది. తరువాత మనోజ్ అయితే, నాన్న ఈ డబ్బులన్నీ కూడా లెక్క వేసి ఏం చేసుకుంటాడ్రా అంటే, నాన్న మన ముగ్గురిని కూడా మూడు గదుల్లో ఉంచి తను బయటికి పోతాడా అంటూ మనోజ్ మాట్లాడతాడు. ఆ మాట విని బాలుకి కోపం వచ్చి, నాన్నని బయటికి పొమ్మంటావురా అని మనోజ్నైతే కొడుతూ ఉంటాడు బాలు. చూసారుగా ఫ్రెండ్స్, మరి రోహిణి బండారాన్ని నిజంగానే బాలు నిరూపించబోతున్నాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.